జయ గురుదత్త. దశమాధ్యాయ మహిమ. నల్లహంస. అనాది కాలంగా కాశీ మహాక్షేత్రంలో లేని సాధనా సంప్రదాయం లేదు. శైవ సాధనలు, వైష్ణవ సాధనలు, దేవీ సాధనలు, గణపతి సాధనలు, ఆదిత్య సాధనలు, వైదిక సాధనలు, తాంత్రిక సాధనలు అన్నీ ఆ మహాక్షేత్రంలో పరస్పర విరోధరహితంగా వెల్లివిరుస్తూనే ఉంటాయి. అందుకే ఆయా సంప్రదాయాలకు సంబంధించిన దేవతల ఆలయాలన్నీ ఆ క్షేత్రంలో మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అటువంటి కాశీ మహాక్షేత్రంలో ధీరబుద్ధి అనే గృహస్థ సాధకుడు ఉండేవాడు. ఇతడు ఏ రకమైన సాధన చేస్తాడో ఎవరికీ తెలియదు, కానీ అతడు ఎక్కువగా ఏకాంతంగా ఇంట్లోనే ఉండిపోతూ ఉండేవాడు. ఇలాంటి ఈ పెద్ద మనిషి నడి వయస్సు దాటిన తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఊళ్ళో ఉన్న గుళ్ళన్నీ క్రమక్రమంగా తిరగటం మొదలుపెట్టాడు. కాశీక్షేత్ర మహాచక్రవర్తి అయిన విశ్వేశ్వర స్వామి వద్ద అంతరంగిక పరిచారకుడుగా ఉంటున్న భృంగిరిటుడు ప్రతిరోజు సాయంత్రం అయ్యేసరికి కాశీ విశ్వేశ్వరుడు తనతో చెప్పకుండానే ఎక్కడికో పోయి వస్తున్నాడు అని గమనించాడు. ఇదేమిరా, స్వామివారికి నేను అంగరక్షకుణ్ణి కదా, వారు ఎటుపోతున్నారో కూడా గమనించుకోకపోతే నేను ఇక్కడ ఎందుకు ఉన్నట్లు అని భృంగిరిటుడు కంగారుపడి ఏమరపాటు లేకుండా స్వామివారి వెంటే తను తిరగటం ప్రారంభించాడు. తీరా చూస్తే ఈ స్వామివారు ప్రతిరోజు ఏ ప్రసిద్ధి లేని, ఏ ప్రత్యేకత లేని ఆ ధీరబుద్ధి వెనకాల చేతులు కట్టుకుని నడుస్తున్నారు. ఆ ధీరబుద్ధి స్వామివారిని పట్టించుకోవడం లేదు. లోలోపలే ఏదో గొణుక్కుంటూ రోజుకొక గుడికి వెళ్ళి అక్కడ ఉన్న భక్తులలో కొంతమందిని బాగా పరిశీలనగా చూసి వెనక్కి వచ్చేస్తున్నాడు. విశ్వేశ్వర స్వామివారు మాటా పలుకు లేకుండా అతడి వెనకాలే తను కూడా గుడి లోపలికి వెళ్ళి అతడు తేరిపారా చూసిన భక్తుల్నే తను కూడా తేరిపారా చూస్తూ అతడు వెనక్కి తిరగంగానే తను వెనక్కి తిరుగుతూ అతడిని అతని ఇంటి దగ్గర దింపేసి తను మళ్ళీ తన సంస్థానంలోకి వచ్చేస్తున్నారు. ఇలా కొన్నాళ్లు పరిశీలించిన తర్వాత భృంగిరిడుడికి ధీరబుద్ధి వెంట స్వామివారు తిరుగుతున్నారా, స్వామివారే వెనకాల ఉండి ధీరబుద్ధిని నడిపిస్తున్నారా అనే అనుమానం బయలుదేరింది. అడిగే దమ్ము లేదు, అనుమానం తీరదు. ఎంత వెంట తిరిగినా ఆ ధీరబుద్ధి శివుణ్ణి పట్టించుకోడు. ఈ శివుడు ఆ ధీరబుద్ధిని వదలడు. ఈ వరస ఇలాగే చాలా కాలం సాగింది. చివరికి ఒక రోజున భృంగిరిటుడు స్వామివారు ప్రసంగా ప్రసన్నంగా ఉన్న సమయం చూసి కొంచెం ధైర్యం చేసి చేతులు జోడించుకుని, స్వామి, తమరేమీ అనుకోవద్దు. మీరు ఆ పిచ్చి పంతులు వెనకాల పడి తిరగటం ఏంటండి? అతడికి మీరు తనని వెన్నంటి ఉన్నారని గుర్తించే తెలివి కూడా లేదు. మీరేమో అతన్ని వదిలిపెట్టరు. ఆ ఇరుకు సందుల్లో, ఆ పిచ్చి గోలల్లో మీరు ఇలా తిరుగుతూ ఉంటే నాకు కడుపు తరుక్కుపోతోంది. మీకు అతడి మీద అంతగా ప్రేమ ఉంటే, కరుణ ఉంటే అతడికి మోక్షం ఇచ్చేరాదా? అతడి వెంటపడి ఈ పడిగాపులు కాయటం దేనికి అని చాలా దీనంగా నా అడిగాడు. కాశీ విశ్వేశ్వరుడు గలగలా నవ్వి, నా కష్టం నువ్వు ఒక్కడవే కనిపెట్టావయ్యా, అందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే నాకు ఒక సమస్య ఉంది, దానికి నువ్వేదైనా పరిష్కారం చెప్పగలవేమో ఆలోచించు. నా సమస్య తెలియాలి అంటే నీకు నీకు ఒక కథ చెప్పాలి.
జాగ్రత్తగా విను అంటూ ఆయన ఒక విచిత్రమైన కథ చెప్పారు. కైలాస పర్వతం మీద ఒకప్పుడు పున్నాగ వృక్షవనం ఒకటి ఉండేది. ఆ చెట్లు ఆ చెట్లు విరగబూసే కాలంలో ఒక పున్నమి రాత్రి వేళ పండు వెన్నెలలు విరగబూస్తూ ఉన్న సమయంలో పరమేశ్వరుడు ఒంటరిగా వనవిహారానికి వచ్చాడు. ఆయన అలవోకగా ఇటు అటు తిరుగుతూ అటు పండు వెన్నెలలను ఇటు తెల్లని పున్నాగ పూలను చూసి ఆనందిస్తూ ఆ సువాసనను పీలుస్తూ అరమోడ్పు కన్నులతో ఆనందిస్తున్న సమయంలో ఉన్నట్టుండి సుడిగాలి మొదలైంది. చూస్తుండగానే ఆ గాలి రెచ్చిపోయి కొన్ని చెట్లు కూలిపోవటం మొదలైంది. అంత ఘోరాతి ఘోరంగా ఉన్న ఆ సుడిగాలులలో ఆ రాత్రివేళ ఆకాశంలో ఒక అతిపెద్ద పక్షి వయ్యారంగా ఆకాశంలో ఎగురుతూ ఆకాశంలోనే తన చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉండటం పరమేశ్వరుడి కంటపడింది. ఇదేమిట్రా, రాత్రిపూట పక్షులు తిరగటమేమిటి? అందులోనూ సుడిగాలిలో సుతారంగా తిరగటమేమిటి? అందులోనూ ఈ ప్రదక్షిణాలేమిటి అని ఆయన ఆలోచిస్తూ ఉండగానే ఆ పెద్ద పక్షి మెల్లిగా క్రిందకి దిగసాగింది. పరమేశ్వరుడు పరిశీలించి చూస్తున్నాడు. ఆ పక్షి ఆకారం చూస్తే హంసలాగా ఉంది. ఆకారం చూస్తే పెద్ద మబ్బు తునకంత ఉంది. రంగు చూస్తే కాటుక కన్నా ఘోరంగా ఉంది. దాని నోట్లో పాము పిల్ల వంటిదేదో వ్రేలాడుతోంది. శివుడు ఒకంత ఉదాసీనంగా దాని వంక చూస్తూ ఉండగానే అది ఆయన ముందు నిదానంగా వాలింది. అది వాలేసరికి సుడిగాలి ఆగింది. ఆ పక్షి తన నోట్లో ఉన్న వస్తువును భక్తిగా స్వామి పాదాల ముందు పెట్టింది. తీరా చూస్తే అది ఘుమఘుమలాడుతున్న వికసించిన చక్కటి పద్మం. దాని తూడు చాలా పెద్దదిగా ఉంది. అలా ఆ పద్మాన్ని శివుడి పాదాల ముందు ఉంచిన ఆ నల్లని పక్షి మనిషిలాగా తన తల వంచుకుని, తన కాళ్ళు ముడుచుకుని, రెక్కలు నేల కానించి సాష్టాంగ వందనం చేసింది. శివుడు చిరునవ్వులు చిందిస్తూ చెప్పు అన్నట్లుగా కనుబొమ్మలు ఎగరవేశాడు. ఆ పక్షి మానవ భాషలో ఇలా విన్నవించింది. త్రిజగత్ప్రభువు పరమేశ్వర, నీకు నమస్కారం. ఓ భక్తాధీనా, నీకు జయం జయం. నీకు ఆకారం లేదు, వికారం లేదు, నీకు అసలు గుణమే లేదు. అయినా సరే నువ్వు సృష్టి స్థితి లయలు మూడూ చేస్తున్నావు. నీకు ఆకారమే లేదు కానీ మూడు కళ్ళున్నాయి. వాటిలో తృతీయ నేత్రంతో మన్మధుణ్ణి భస్మం చేశావు. నీకంటే భిన్నంగా వేరే ప్రపంచం లేనే లేదు. అయినా సరే దేవతలంతా నీ పాదాలనే స్తోత్రం చేస్తున్నారు. ఆ పాదాలకు నేను ప్రణామాలు చేస్తున్నాను. నిన్ను స్తుతించటానికి శక్తి చాలక దేవగురువైన బృహస్పతి వెయ్యి ముఖాలు గల ఆదిశేషుడు కూడా నోళ్లు మూసేస్తే నేను మాత్రం నిన్ను స్తుతించాలి అని నోరు తెరుస్తున్నాను. దేవా, నీకు నమో నమః. ప్రభువు నీకు జయం జయం అని. చూడటానికి పరమ వికారంగా ఉన్న ఆ పక్షి ఇంత చమత్కారంగా స్తోత్రం చేసేసరికి పరమేశ్వరుడు ముచ్చట పడిపోయి కిలకిలా నవ్వి, ఓ పక్షి, నువ్వు కాకివా హంసవా, కాకివా కోకిలవా, కాకివా చిలుకవా? నీ రూపానికి నీ మాటకు పొంతనే లేదు. ఇంతకు నువ్వు ఎవరివి? నీ కథ ఏమిటి? ఈ అందాల పద్మం ఎక్కడిది? ఎక్కడి నుంచి వచ్చావు? ఎందుకొచ్చావు అని ప్రశ్నలు గుప్పించాడు.
ఆ నల్లని పక్షి తెల్లగా నవ్వి మెల్లగా సమాధానం చెప్పసాగింది. ప్రభూ దేవదేవా, సృష్టిలో నీకు తెలియని రహస్యాలున్నాయా? అయినా అడగటం నీ లీల, చెప్పటం నా కర్తవ్యం. ఇలా మసిబుగ్గల్లే ఉన్నాను కదా అని మరో రకంగా అనుకోకు. నేను హంసనే, ఒట్టి హంసని కాదు, బ్రహ్మదేవుడి వాహనంగా పనిచేసిన హంసలలో ఒక హంసని. అయినా నా కర్మ ఇలా కాలింది. ఒకనాడు సెలవు రోజున నేను సరదాగా భూలోకానికి విహారానికి వచ్చాను. మానస సరోవరంలోని తామరతూళ్లను తెంచుకొని వాటిని వినా విలాసంగా నములుతూ ఆకాశంలో గిరిడీలు కొడుతూ సౌరాష్ట్ర దేశం దాకా వచ్చాను. అక్కడ నాకు ఒక పెద్ద సరోవరం కనిపించింది. ఆ సరస్సులో ఒక ఆడమనిషి ఎవరో వెల్లికిలా పడుకుని ఉందేమో అనిపించింది. ఆ మనిషి చుట్టూ తామర పువ్వుల గుత్తులున్నాయేమో అనిపించింది. ఆ రూపాన్ని నేను అంతకంటే ఎక్కువ పట్టించుకోలేదు. నామానన్న నేను ఎగురుకుంటూ ఆ సరోవరాన్ని దాటి మరోవైపుకు వెళ్లే ప్రయత్నం చేశాను. ఇంతలో ఏమి జరిగిందో నాకు తెలియదు. నాకు ఏదో వెచ్చగా తగిలింది. ఇంతలో నన్ను ఎవరో బలంగా క్రిందకి గుంజుతున్న అనుభూతి కలిగింది. ఇది ఏమిటా అనుకుంటూ ఉండగానే నా రెక్కలకు పట్టుతప్పి పెద్ద బండరాయి కింద పడినట్లుగా నేను ఢామ్ అని క్రింద పడ్డాను. నా తలకు పెద్ద దెబ్బ తగిలింది. నాకు అంతవరకే తెలుసు. ఆ పైన స్పృహ లేదు. నా ప్రాణం పోలేదు. కొంతసేపటికి స్పృహ వచ్చింది. కొంతసేపు గింజుకుని ఓపిక కూడగట్టుకుని మెల్లగా కదిలి అటూ ఇటూ చూసేసరికి మల్లె పువ్వల్లే తెల్లని తెలుపుగా ఉండవలసిన నా రూపం మసిబొగ్గల్లే నల్లని నలుపుగా మారిపోయింది అని తెలిసింది. దాంతో దుఃఖమాగక బళ్ళున ఏడ్చాను. ఇంతలో నాకు సమీపంలోనే ఉన్న సరస్సులోంచి, ఓ ఈ పక్షి, బాధపడకు, మెల్లిగా తేరుకో, లే, నిలబడు, నువ్వు ఎందుకు పడ్డావో, ఎందుకు నల్లగా అయిపోయావో నేను చెప్తాను అనే మాటలు నాకు వినిపించాయి. నేను విస్తుపోయి తల అటూ ఇటూ తిప్పి చూసేసరికి ఆ సరస్సు మధ్యలో ఐదు పద్మాలు గల పొడుగాటి తామరతీగ ఒకటి నాకు కనిపించింది. ఆ పద్మాల అమరిక ఎలా ఉందంటే అచ్చంగా ఒక ఆడమనిషి నీటి మీద వెల్లికిలా తేలియాడుతున్నట్లుగా ఉంది. నేను ఇందాక ఆకాశం నుంచి చూసిన సన్నివేశం ఇదేనేమో అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఐదు పద్మాలలో ఒక పద్మం తలకాయలాగా ఉంది, రెండు పద్మాలు చాచిన అరచేతులలాగా ఉన్నాయి, మరో రెండు పద్మాలు అందమైన పాదపద్మాలలాగా ఉన్నాయి. ఇంకా కొంచెం పరిశీలించి చూడగా నాకు వినిపిస్తున్న మాటలు ఈ పద్మలతలోంచి వస్తున్నట్లుగా నాకు తోచింది. నేను ఓపిక మరింత కూడదీసుకుని మెల్లిగా నీళ్ళలోకి వెళ్ళి ఈదుకుంటూ ఆ పద్మలత దగ్గరకు చేరి నమస్కరించాను. ఈ నీటి స్పర్శతో నా నీరసం చాలా మటుకు తగ్గింది. నేను వినయంగా ఆ లతకు మళ్ళీ నమస్కరించాను. అప్పుడు మా ఇద్దరికీ సంభాషణ ఇలా జరిగింది. హంస: ఓ లతాదేవత, నువ్వెవరో దేవతాకాంతవై ఉంటావు, కరుణగల దానివి. నా గురించి చెప్తానన్నావుగా, చెప్పు. లత: ఓ హంస, నీ ఊహ కొంతవరకు నిజమే. నా మాట అలా ఉంచు. నీ సంగతి ఏమిటంటే, నువ్వు బ్రహ్మలోకం నుంచి వస్తున్నాను అనే గర్వంతో ఆకాశంలో నా మీద నుంచి వెళ్ళాలి అని ప్రయత్నం చేశావు. అది నీ వంటి వివేకవంతులు చేయవలసిన పని కాదు. ఆ పాపం వల్లనే నీవు ఢామని క్రింద పడటము, నీ శరీరం మాడి మసై బొగ్గైపోవటము జరిగాయి. కానీ నాకు నీ మీద దయ కలిగింది. అందుకే నేను నా ఎదురుగా ఉన్న మరో పద్మలతతో మాట్లాడుతూ నీ వైపుకు నా నోటి గాలిని ఊదాను. హంస, నాకు స్పృహ పోతూ పోతూ ఉండగా ఏదో చల్లటి గాలి తగిలిట్లు అనిపించింది. అది నీ గాలేనా? ఆ గాలిలోని అమృతానికే నేను బ్రతికానా? లత, నువ్వు బ్రతికావు, కానీ అరవై వేల తుమ్మెదలు మరణించాయి. హంస, నేను బ్రతికితే తుమ్మెదలు చావటమేమిటి? లత, అదో వింత కథ. ఈ అరవై వేల తుమ్మెదలు కూడా ఇప్పటికి ఏడు జన్మల వెనకాల ఈ ప్రాంతంలోనే మునికుమారులై ఉండి తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఈ సరస్సు నీళ్లు త్రాగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ తపస్సులు బాగా సాగుతున్నాయి అనుకుంటున్న సందర్భంలో ఒక అనుకోని సంఘటన జరిగింది. హంస, ఏమిటది? లత, ఏ దేవుడు వీళ్ళని పరీక్షించదలుచుకున్నాడో ఏమో గాని ఒక రోజున ఒక జగన్మోహన సుందరాంగి వీణ మీటుకుంటూ పాటలు పాడుకుంటూ మధ్య మధ్యలో విలాసంగా నాట్యాలు చేసుకుంటూ ఈ సరస్సు ఒడ్డున విహరించసాగింది. హంస, మునికుమారులలో ఎవడైనా ఈమెను చూసి మోహించాడా? లత, అదేం చిత్రమో, అదే సమయానికి అరవై వేల మంది మునికుమారులకు దాహం వేసి ఈ సరస్సు ఒడ్డుకే వచ్చారు. అందరూ ఆ కొత్త కన్యనే చూశారు. అందరూ మోహం మోహంలో పడ్డారు. అదేం కర్మమో, కొన్నేళ్లుగా సాగి వస్తున్న స్నేహం మాట మర్చిపోయి, చేస్తున్న తపస్సు మాట మర్చిపోయి, ధర్మశాస్త్రాల మాట మర్చిపోయి, ఈ పిల్ల నాదంటే నాది అని ఒకరినొకరు కొట్టుకుని పిడిగుద్దులు గుద్దుకుని గొంతులు పిసుక్కుని అరవై వేల మంది మరణించారు. హంస, అయ్యో అంత ఘోరమా? వాళ్ళ తపస్సంతా వ్యర్థమైపోయిందా? లత, పూర్తిగా వ్యర్థమని చెప్పలేము. ఆ జీవులందరూ ఆ తర్వాత ఆరు జన్మలెత్తి రకరకాల రూపాలతో నానా కష్టాలు పడ్డారు. చివరికి ఇప్పుడు ఏడవ జన్మలో తుమ్మెదలుగా జన్మించి మళ్ళీ ఇక్కడికే వచ్చి నా చుట్టూనే తిరుగుతున్నారు. నేను ఇప్పుడు గాలి ఊదేసరికి ఆ గాలి వాళ్లకు కూడా తగిలి వాళ్లకు మిగిలి ఉన్న పాపలేశాలు నశించి వాళ్ళు ఈ శరీరాలను వదిలిపెట్టి విష్ణులోకాలకు వెళ్ళిపోయారు. హంస, ఓహో, వాళ్ళను విష్ణులోకానికే పంపించగలిగావా? ఇంతటి మహిమ నీకెలా వచ్చింది? లత, ఇప్పటికి మూడు జన్మల వెనకాల నేను ఒక బ్రాహ్మణ మహిళను. పతిసేవ చేసుకుంటూ సాదాసీదాగా జీవించాను. ఆ జన్మలో నేను ఒక చిలుకను పెంచుతూ ఉండేదాన్ని. నా భర్త ఎక్కువగా ధ్యానంలోనే కాలం గడుపుతూ ఉండేవాడు. అందువల్ల ఆయనకు నేను ఎక్కువగా సేవలు చేయవలసి అవసరం ఉండేది కాదు. దాంతో నాకు నా పెంపుడు చిలుకతో ఆటలు పెరిగిపోయాయి. హంస, ఆ చిలుకకు మాటలు నేర్పుతూ ఉండేదానివా? లత, మాటలేమిటి, పాఠాలే వల్లెలు వేయిస్తూ ఉండేదాన్ని. అదే నా కొంప ముంచింది. ఒక రోజున నా భర్త సమాధిలోంచి లేచి పాలు కావాలి అని ఎన్నిసార్లు పిలిచినా చిలుక మాటల తమకంలో ఉన్న నేను పట్టించుకోలేదు. దానితో ఆయన కోపగించి నువ్వే ఒక చిలుపు చిలుకవైపోవే అని మాట వరుసగా అనేశారు. అదేం చిత్రమో, నేను అప్పటికప్పుడే చిలుకగా మారిపోయాను. హంస, అయ్యయ్యో, లత, అప్పుడే అయిపోలేదు. నా భర్త పెట్టింది శాపం కాదు, విను. అలా చిలుకనైనా మరుక్షణం నుంచి నాకిక పూర్వస్మృతి లేదు. ఎగిరాను ఎగిరాను ఎటు వెళ్ళానో నాకే తెలియదు. వెళ్ళి వెళ్ళి రెక్కలు అలసిపోయి ఇక ఎగరలేక ఒకచోట వాలిపోయాను. నా భర్త అనుగ్రహమో ఏమో, నేను వాలింది ఒక ముని కుటీరం. నేను వాలేసరికి ఒక ముని మునికన్య ఏవో పాటలు పాడుకుంటోంది. ఆ పిల్ల వ్రేలాడిపోతున్న నన్ను చూసి జాలిపడి నీళ్లు జల్లి గింజలు తినిపించి నా ప్రాణాలు నిలబెట్టింది. మా ఇద్దరికీ స్నేహం పెరిగిపోయింది. నేను వాళ్ళింట్లో ఒక సభ్యురాల్లాగా అయిపోయాను. ఆ పిల్ల నాన్నగారు రోజు బిగ్గరగా bhagavadgita దశమాధ్యాయం పారాయణ చేస్తూ ఉండేవారు. విని విని నాకది నోటికొచ్చినంత పనైపోయింది. కానీ నాకు మాటలు రావు గనక పైకి పలికేదాన్ని కాదు, పలకాలని గింజుకుంటూ ఉండేదాన్ని. కానీ ఈలోగా నా వయస్సు తీరిపోయి నేను మరణించాను. హంస, అయ్యయ్యో, మళ్ళీ మరణమా? లత, మరణమంటే పదోన్నతే కదా, దానికి బాధపడటం దేనికి? పై జన్మలో నేను ఒక అప్సరసనయ్యాను. కానీ తక్కిన పిల్లల్లాగా పిచ్చిపాటలు పాడకుండా bhagavadgita దశమాధ్యాయంలోని విషయాల్నే చక్కని తత్వగీతాలుగా మార్చి అందంగా పాడేదాన్ని. అందుకే దేవేంద్రుల వారు నన్ను వైకుంఠంలో లక్ష్మీదేవి దగ్గర చెలికత్తెగా ఉండేందుకోసం పంపించారు. హంస, అంత గొప్ప పదవా? లత, అవును. అక్కడ నాకు ఒక విమానం ఇచ్చారు. సెలవు దినాలు ఎక్కువగా ఉండేవి. సెలవుల్లో విమానం వేసుకుని లోకలోకాలు చూసి వస్తూ ఉండేదాన్ని. అలా విహరించటంలో ఒకసారి భూలోకంలో ఈ సరోవరం దగ్గరకు వచ్చాను. దాని అందాలు చూసేసరికి నాకు ఒళ్ళు పులకించిపోయి బట్టలు విప్పేసి సరస్సులో ఈతలు కొట్టి స్నానాలు చేసి ఒంటి మీద బట్టలు లేవనే మాట మర్చిపోయి ఒడ్డు మీద నాట్యాలు చేయసాగాను. హంస, అంత మంచి పదవిలో ఉన్న దానికి ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది? లత, బ్రహ్మదేవుడు కొలువులో ఉన్న వాడికి నీకురాలా? అలాగే వచ్చింది. అసలు కథ విను. నేను అలా నగ్ననాట్యాలు చేస్తూ ఉండగా దూరంలో దూర్వాస మహర్షి నా వైపుకే నడిచి వస్తూ ఉండటం కనిపించింది. హంస, అయ్యయ్యో, ఆయన పరమ కోపిష్టివాడు కదా. లత, అందుకే నేను భయపడి నా బట్టల కోసం వెతికాను. అవి దగ్గరలో లేవు. దాంతో కంగారుపడి చెరువులోకి దూకి వెల్లకిలా ఈత కొడుతూ ఆ మహర్షి వంకే చూస్తూ నన్ను నేనే ఒక పద్మలతగా మార్చేసుకున్నాను. ఆ లతలో నా ముఖము, నా చేతులు, నా కాళ్ళు ఐదు పద్మాలుగా మారాయి. లతారూపంలో ఉన్న నా అందానికి నేనే మురిసిపోతూ అలాగే ఉండిపోయాను. హంస, మంచి ఉపాయమే చేశావే. లత, ఏమి ఉపాయం? ఇంతలో ఆ మహర్షి అటు రానే వచ్చాడు. ఒడ్డు మీద నా వస్త్రాలను, నీళ్లల్లో మానవాకారాన్ని పోలి ఉన్న పద్మలతా రూపాన్ని ఆయన తేరిపారా చూడనే చూశాడు. నా గుండెలు డబడబలాడుతూ ఉండంగానే ఆయన ఉగ్రుడై, ఓసీ పద్మావతి, అంతటి ఉన్న పదవి ఉన్నత పదవిలో ఉండి కూడా ఇలాంటి వికృత విలాసాలా? దానికి తోడు నా ఎదుట నీ మాయా విద్యల ప్రదర్శనమా? సరే, ఈ రూపం నువ్వే సంపాదించుకున్నావుగా, ఈ రూపంతో ఇక్కడే ఇలాగే వందేళ్లు పడి ఉండు అని శపించి ఆ చెరువు నీళ్లే తీసిన మొహాన కొట్టి స్నానం చేయకుండానే వెళ్ళిపోయాడు. హంస, అయ్యయ్యో, ఈ మహర్షికి ఇంత కోపం ఏమిటో? లత, మహర్షులకు కోపాలుండవయ్యా, వాళ్ళు పాప ప్రక్షాళనలే చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళ విధానాలు వేరువేరుగా ఉంటాయి. ఈ మహర్షి విధానం ఇది. ఈ విషయం అర్థం కాక నేను మొదట్లో చాలా బాధపడ్డాను. కానీ క్రమక్రమంగా నేను నేను గత జన్మలో ఉపదేశం పొందిన bhagavadgita దశమాధ్యాయం గుర్తుకు వచ్చి అదే నిరంతర పారాయణమై అది నాకు నీటి మధ్యలో చేసే తపస్సుగా మారిపోయింది. క్రమంగా రకరకాల దివ్యశక్తులు కూడా ఆవిర్భవించాయి. ఇలా మాట్లాడే శక్తి కూడా అందులో ఒక భాగమే. నా తపశ్శక్తి ఎంత తీవ్రంగా పెరిగిందంటే, నువ్వు ఆకాశంలో విహరిస్తున్నప్పుడు నువ్వు నా తేజోమండలంలోకి ప్రవేశించి దాన్ని దాటిపోవాలి అని ప్రయత్నించావు. నా తపో తేజస్సు యొక్క తీ తీవ్రత వల్ల తెల్లని నీ ఒళ్ళు మాడి నల్లగా మారిపోయింది. నీ విహారాల తమకంలో నువ్వు దాన్ని పట్టించుకునే లేదు. ఇంకా ముందుకొచ్చి సరిగా నా మీదకు వచ్చావు. నా రూపాన్ని గమనించావు. వింతగా ఉంది అనుకున్నావు. అయినా నీ జ్ఞాననేత్ర నేత్రం తెరుచుకోలేదు. ఇంకా ముందుకు సాగబోయావు. రెక్కలు విరిగి కింద పడ్డావు. హంస: అయ్యయ్యో, నువ్వు శాపగ్రస్తురాలువే, ఇప్పుడు నేను శాపగ్రస్తుణ్ణే. లత: నీకు ఇందాకనే చెప్పాను, మహాత్ములు శపించరు. నా భర్త నన్ను శపించలేదు. చిలక పలుకులు ఉపదేశం ఇప్పించాడు. దూర్వాస మహర్షి నన్ను శపించలేదు. వందేళ్ల జలసమాధి దీక్ష ఇప్పించాడు. నేను కూడా నిన్ను శపించటం లేదు. నేను ఈ వందేళ్లుగా ఏ మహాతపస్సు చేస్తున్నానో ఆ bhagavadgita దశమాధ్యాయాన్ని నీకు ఇప్పుడు ఉపదేశిస్తాను. ఉపదేశం అంటే చెవులో చెప్పడాలు ఏమీ కావు. నేను బిగ్గరగా పారాయణ చేస్తాను. నువ్వు శ్రద్ధగా విను. విన్నది భావించు, భావించినది ధ్యానించు. తర్వాత ఏమవుతుందో నువ్వే చూడు. ఇలా అంటూనే ఆ పద్మలతాదేవి మధుర మధురంగా bhagavadgita దశమాధ్యాయం గానం చేసింది. ఆ గానం పూర్తి అవుతూ ఉండగానే ఆ ఐదు పద్మలతలోంచి ఒక దివ్య తేజోమూర్తి నిలువుగా నిలబడింది. అలా నిలబడుతూ నిలబడుతూ ఆ మూర్తి అక్కడి పద్మాలలోంచి ఒక పద్మాన్ని తూడుతో సహా తుంచి హంస ముందు పడవేసి, దీన్ని తీసుకువెళ్ళి సదాశివుడికి సమర్పించు, ఆ స్వామిని శరణు పొందు అనేసి ఆకాశంలోకి ఎగిరిపోయింది. నల్లటి హంస ఆకాశంలోకి చూసి ఒక నమస్కారం పెట్టి ఆ పద్మాన్ని తీసుకుని శరవేగంతో ముందుకు సాగి కైలాసంలో పున్నాగవనంలో విహరిస్తున్న శివుడి ముందు వాలింది. ఆ హంసరెక్కల గాలి ధాటి వల్లనే సుడిగాలి వంటిది పుట్టి అక్కడ పున్నాగ చెట్లు కొన్ని విరిగిపడ్డాయి కూడా. అలా ఆత్రంగా వచ్చిన ఆ నల్ల హంస తాను తెచ్చిన పద్మాన్ని సదాశివుడి పాదాల మీద పెట్టి దీనంగా నమస్కరించింది. భృంగిరిట, ఆనాటి ఆ నల్లటి హంసే ఈనాడు ఈ క్షేత్రంలో ఈ పండితుడై తిరుగుతోంది. అందుకే నేను అతడి వెంట తిరుగుతున్నాను. భృంగిరిటుడు: ప్రభు, పరమాశ్చర్యంగా ఉంది మీరు చెప్పిన కథ. కానీ మీరు కథను మధ్యలో ఆపివేసినట్లున్నారే. ఆ హంసకు ఈ బ్రాహ్మణుడికి సంబంధం ఏమిటి? కాశీ విశ్వేశ్వరుడు: అది కూడా ఊహించలేవా? సరే విను భృంగిరిట, చాలా కాలం వెనకాల ఒక గురుకులంలో గురుకులంలో సుతపుడు అనే ఉత్తమ బ్రహ్మచారి ఉండేవాడు. అతడు చాలా వందల సంవత్సరాలు శ్రద్ధగా గురు శుశ్రూష చేశాడు. ఇతడు ముసలివాడయ్యాడు. అతడి గురువు అంతకంటే ముసలివాడై నులక మంచం మీద పడుకుని సేవలు చేయించుకుంటూ ఉండేవాడు. ఒకరోజు సేవలు చేస్తూ చేస్తూ ఉండగానే గురువుకి శిష్యుడికి కూటా కునికిపాట్లు వచ్చి నిద్రపోయారు. ఆ నిద్రలో ఆ నిద్రలో శిష్యుడి కాలు పొరపాటున గురువుగారి నులక మంచానికి తాకింది. దొంగ నిద్రపోతున్న గురువుగారు చటుక్కున లేచి కస్సుమని, నన్నే తంతావా, పక్షివై పుట్టరా అన్నాడు. శిష్యుడు వెంటనే మరణించలేదు. కాని కాలక్రమంలో మరణించి మానస సరోవర ప్రాంతంలో హంసగా జన్మించి అక్కడి మహర్షుల సాంగత్యంలో కొన్ని తపస్సాధనలు చేసి బ్రహ్మదేవుడి వాహన హంసలలో ఒకడుగా పదవి సంపాదించాడు.
ఆ బ్రహ్మచారి హంసే ఇప్పుడు నల్ల హంసగా మారి దశమాధ్యాయ ఉపదేశం పొంది కైలాసంలో నా దగ్గరకు వచ్చి నాకు పద్మసమర్పణ చేసింది. నిన్ను ప్రసన్నంగా చూసేసరికి ఆ హంస యొక్క నలుపంతా పోయి తెల్లగా మారిపోయింది. మారింది కానీ నా కంటి వేడికి తట్టుకోలేక తెల్లటి బూడిదైపోయింది. అయ్యో పాపం అనకు, ఆ హంసలో పాపం రవ్వంత కూడా లేదు. అందుకే అతడు కాశీక్షేత్రంలో ఈ పండితుడై పుట్టాడు. ఇతడికి ఎవరూ చెప్పకుండానే bhagavadgita దశమాధ్యాయం చిన్నప్పుడే గుర్తుకు వచ్చేసింది. అప్పటి నుంచి దాన్ని అర్థానుసంధానపూర్వకంగా నిత్యపారాయణ చేస్తూనే ఉన్నాడు. నిత్యపారాయణం అంటే రోజుకొకసారి పారాయణ కాదు, నిరంతర పారాయణ. ఏమీ కోరుకోకుండా అలా నిరంతర పారాయణలు చేస్తూ ఉండడం వల్ల శ్రీ మహావిష్ణువు ఇతడికి నిత్యమూ దర్శనమిస్తూనే ఉన్నాడు. ఆ దర్శనాల ప్రభావం ఎంత తీవ్రంగా పెరిగిందంటే ఇతడు ఎవరి వంక చూస్తే వారికి మోక్షం వచ్చేస్తోంది. అందుకే నేను రోజూ ఇతడి వెంటపడి ఇతడికి తెలియకుండానే ప్రేరేపణ కలిగించి రోజుకో గుడికి త్రిప్పి ఆయా దేవాలయాలలో, ఆయా ఉపాసనా మార్గాలలో, ఆయా తపస్సాధనలు చేస్తున్న పుణ్యాత్ముల మీద ఇతడి దృష్టి పడేటట్లు చేసి వాళ్లకు ముక్తి కలిగేటట్లు చేస్తున్నాను. ఓ ఈ పిచ్చి భృంగిరిట, నేను ఒట్టిగా ఊరంబడి తిరగటం లేదు. ఇతడిని నాకు కావలసిన రీతిగా గుడుల వెంట త్రిప్పుకుంటున్నాను. ఈ సాధకులంతా వివిధ సాధనలు చేస్తున్నాము అనుకుంటున్నారు, కానీ నిజానికి వారంతా నన్నే ఉపాసిస్తున్నారు. అందుకే నేను దగ్గర ఉండి మోక్షం ఇప్పిస్తున్నా. bhagavadgita దశమాధ్యాయానికి సూటిగా మోక్షాన్నిచ్చే శక్తి ఉన్నది కనుకనే ఈ ధీరబుద్ధి ద్వారా నేను నా పని సాధించుకుంటున్నాను. ఈ మాటలు విన్న భృంగిరిటుడు ధీరబుద్ధి వంక, కాశీ విశ్వేశ్వరుడి వంక మార్చి మార్చి చూసి bhagavadgita దశమాధ్యాయ మహాత్మ్యాన్ని గుర్తించి పరమానందంలో మునిగిపోయాడు. ఈ కథను పార్వతీ పరమేశ్వర సంవాద రూపంగా పద్మపురాణంలోని ఉత్తరఖండం మనకు ఉపదేశిస్తోంది. పద్మపురాణాంతర్గతమైన దశమాధ్యాయ మాహాత్మ్యం సమాప్తం. ఏతత్ఫలం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. స్వస్తి.